ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ 13వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో ఒక నీచమైన వ్యక్తి వల్ల మీకు ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క నవంబర్ 13వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో Tula rasi వారు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలను పొందుకుంటారు, అలాగే ఎటువంటి దేవతారాధన ఈ Tula rasi వారి యొక్క జీవితానికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తులు, ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని సాధించేంత వరకు, దాన్ని ముగించేంత వరకు అస్సలు వదిలిపెట్టని మనస్తత్వం ఈ Tula rasi వారికి ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఎప్పుడూ ఖాళీగా ఉండటం వీరికి నచ్చదు. సోమరిపోతులంటే వీరికి అస్సలు నచ్చదు. సోమరితనం అంటే కూడా అస్సలు నచ్చదు. ఎప్పుడూ కూడా ఏదో ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఒక పని చేస్తూనే మరొక పని గురించి వీరు అన్వేషిస్తూ ఉంటారు. అంటే ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిలో ఎప్పుడూ కూడా కొనసాగటం మూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి దూరం అవుతారనే చెప్పుకోవాలి. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ఈ Tula rasi వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అనే మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా ఇబ్బందులకి గురి చేసినా, ఎంతగా బాధ పెట్టినా కాని ఆత్మవిశ్వాసాన్ని అస్సలు కోల్పోరు. అలాగే అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా ఈ Tula rasi వ్యక్తుల్లో అస్సలు మనకు కనిపించదు. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ఎప్పుడూ ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వ్యక్తుల యొక్క జీవితాన్ని చూస్తే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. ఆ సమస్యలను అధిగమించటమే వీరికి ధ్యేయమని చెప్పుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా సమస్యలకు పరిష్కారాలు అన్వేషిస్తూ ఉంటారు. నిరాశ నిస్పృహలతో కూర్చోటం వీరికి అస్సలు నచ్చదు. అయితే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ముఖ్యంగా నవంబర్ 13వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో ఒక నీచమైన వ్యక్తి వల్ల మీకు ఎదురు దెబ్బ తగలబోతుంది. ఆ వ్యక్తి వల్ల ఇదివరకు మీరు చాలాసార్లు చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అయితే మీ జీవితంలో అటువంటి వ్యక్తి ఎవరున్నారో గుర్తించి వారితో జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, కొంతమంది మనపై ద్వేషాన్ని ఏ విధంగా పెంచుకుంటూ ఉంటారంటే ఎప్పుడు కూడా మనకు ఏదో ఒక సమస్య సృష్టించటమే వారి యొక్క పని. మన గురించి చెడు ప్రచారం చేయటం, అలాగే మనం ఏదైనా సాధిస్తే అంటే ఏదైనా విజయాన్ని పొందుకుంటే చూసి ఓర్వలేని తనాన్ని కలిగి ఉండటం, అలాగే ఎప్పుడూ ఏవో ఒక కుట్రలు ప్లాన్స్ మన పైన వేస్తూ ఉండటం, అటువంటి వ్యక్తులు మన జీవితంలో కూడా ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో కూడా అటువంటి వ్యక్తి ఉన్నారు. మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువుల్లో కావచ్చు, సన్నిహితుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, అటువంటి వ్యక్తి మీకు ఎవరున్నారో వారి వల్ల మీకు ఒక ఎదురు దెబ్బ తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ నీచమైన వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక నిందను మీ పైన మోపటానికి ప్రయత్నం చేస్తారు. అంటే మీరు చెయ్యని ఒక పొరపాటు లేకపోతే ఒక తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించే ప్రయత్నమైతే ఆ వ్యక్తి చేస్తారు. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ చిన్న పొరపాటు చేసి ఆ వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. అలాగే మీరు మాట్లాడే మాటలో కూడా మాట తూలారంటే దాన్ని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అనుకోకుండా మాట తడబడి మనం మాట్లాడే విషయం ఒకటి అయితే కనుక మనం కన్వే చేసేది ఒకటై ఉంటుంది. అంటే మాట తడబడి ఆ విధంగా పొరపాటు మాటలు నోట్లో నుండి వస్తూ ఉంటాయి. దాన్ని అవకాశంగా తీసుకుని మీపైన ఒక నిందను మోపటానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులతో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు మాట్లాడే మాటల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరిని నిందించే విధంగా అస్సలు మాట్లాడకూడదు. ఒకరిని ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకూడదు. దాన్ని అవకాశంగా తీసుకుని మీకు మీకు గొడవలు పెట్టడానికి ఆ వ్యక్తి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఎవరున్నారో గుర్తించి వారితో మీ యొక్క బంధం ఏ విధంగా ఉండాలంటే కేవలం మాటల వరకు మాత్రమే. పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో షేర్ చేయకూడదు. ఆర్థికపరమైన లావాదేవీలు వారితో చేయకూడదు. ఆర్థికపరమైన ఒప్పందాలు వారితో కుదుర్చుకోకూడదు. ఇటువంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటేనే, అటువంటి వ్యక్తులను మీరు దూరం పెడితేనే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. గుడ్డిగా వారిని నమ్మి, అలాగే వారు ఎన్ని తప్పులు చేసినా కానీ వారి తప్పులను క్షమించి వారితో బంధాన్ని కొనసాగిస్తూ వెళ్లారంటే జీవితంలో ఇంకా ఇంకా మున్ముందు కూడా ఎన్నో రకాల సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకి లాభాలు కొంత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నిన్న మొన్నటితో పోలిస్తే ఈ యొక్క బుధవారం రోజు లాభాలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి మాత్రం ఇది అనుకూలమైన సమయం కాదనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో ఖచ్చితంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరియర్ కి సంబంధించి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి లోన్ కోసం మీరు కనుక ట్రై చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక న్యూస్ అయితే మీరు ఈ రోజు వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే విదేశాల్లో మీరు వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక న్యూస్ ని కూడా మీరు వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని మీరు అనుకోకుండా ఈ రోజు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ తులారాశి వ్యక్తుల యొక్క జాతకంలో చూసినట్లయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చిన్న ఆర్గ్యుమెంట్ కాస్త పెద్దగా మారి అది గొడవ తీవ్రత పెరిగి మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేయటం మాత్రమే కాకుండా మానసికంగా మీకు ప్రశాంతత లేకుండా చేస్తుంది. కాబట్టి అనవసర వాదనల జోలికి, అనవసర చర్చల జోలికి మీరు వెళ్ళకండి. అలాగే ఇతరుల విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోకూడదు. ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు మాట్లాడకూడదు. ఈ విధమైనటువంటి పొరపాట్లు చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఆర్థిక పరంగా చూస్తే కనుక మీరు కొన్ని వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికోసం డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే కుటుంబ సభ్యుల్లో వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి ఆరోగ్యం నిమిత్తం కూడా కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లైతే మీకు ఎదురవుతాయి. పని భారం పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే పని భారం కారణంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువవుతుంది. అలాగే తలనొప్పి, నీరసం లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిమ్మల్ని వెంటాడుతాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే మీరు తీసుకునేటటువంటి ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మీరు భవిష్యత్తులో లేనిపోని అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఈ రోజు బయటి ఆహార పదార్థాలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం ఫుడ్ పాయిజన్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు బయటి ఆహార పదార్థాలను అవాయిడ్ చేయటమే మంచిది. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారు కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా నవంబర్ 13వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో చూస్తారు. ముఖ్యంగా ఒక నీచమైన వ్యక్తితో మాత్రం మీకు ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి. వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవడానికి జాగ్రత్త పడండి. ముఖ్యంగా శివ భగవానుణ్ణి మీరు ఖచ్చితంగా ఆరాధించండి. మీ మనస్సులో అయినా సరే ఒకసారి శివ భగవానుడికి మీకు ఎటువంటి కష్టం రాకూడదని మనస్సులో చెప్పుకోండి. మీకు పొంచున్న ప్రమాదం నుండి ఆ పరమశివుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడతాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది.
మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.